హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో రాగి లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా ఎలాంటి పాకం పట్టే అవసరం లేకుండా బెల్లంతో ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. లడ్డు కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అరకప్పు అటుకులు వేసుకోండి. అటుకుల్ని కొద్దిగా వేడయ్యే వరకు వేయించుకోండి. మీరు అటుకుల ప్లేస్లో కావాలంటే బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇలా వేసుకున్న హాఫ్ కప్పు అటుకులని జస్ట్ వేడి చేసుకోండి, మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ అటుకులని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మీరు లావు అటుకులైనా తీసుకోవచ్చు, సన్నని అటుకులైనా తీసుకోవచ్చు. తరువాత అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి 1.5 కప్పులు రాగి పిండిని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర రాగి పిండి లేదు, రాగులు ఉన్నా కానీ రాగుల్ని వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఈ నేతిలో కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోండి. సన్నని మంట మీద వేయించుకోండి. రాగి పిండి మాడిపోకూడదు, అలాగే అసలు వేగకుండా పచ్చి పచ్చిగా ఉండకూడదు. రాగి పిండి ఎంత బాగా వేయించుకుంటే లడ్డూ రుచి అంత బాగుంటుంది. రాగుల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. రాగులు ఆరోగ్యానికి చాలా మంచివి. ఒంట్లో రక్తహీనతను తగ్గించి అలాగే ఎముకలని దృఢత్వంగా ఉంచడానికి ఈ రాగులు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తాయి. ఇలా రాగి పిండిని వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి పొడి కూడా వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఆల్రెడీ రాగి పిండి వేడిగానే ఉంటుంది కాబట్టి ఆ పిండితో కలిపి ఈ పొడి వేయించినప్పుడు త్వరగానే వేగిపోతుంది. కొబ్బరి వేగినట్టు మంచి అరోమా వస్తుంది. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రాగి పిండిని వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఇదే ప్యాన్లో ఉంచితే ఆ వేడికి రాగి పిండి మాడిపోతుంది కాబట్టి తప్పనిసరిగా వేరొక ప్లేట్లోకి ఈ పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న అటుకులను కూడా ఈ రాగి పిండిలోకి వేసేసుకోండి. రాగి పిండిలో ఉండే వేడంతా పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకోండి. ఈలోపు బెల్లం సిరప్ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత అందులోకి ఒక అరకప్పు వాటర్ పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించండి. ఇక్కడ నేను తీసుకున్న 1 కప్పు బెల్లానికి తీపి అయితే నార్మల్గా ఉంటుంది, మరీ ఎక్కువ తీపి అయితే అనిపించదు. ఒకవేళ మీరు తీపి ఎక్కువగా తినేవారైతే తప్పకుండా ఒక పావు కప్పు ఎక్స్ట్రా వేసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. ఇలా వాటర్లో బెల్లాన్ని కలుపుకుంటూ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. పూర్తిగా బెల్లం అయితే వాటర్లో ఇలా కలిసిపోవాలి. అలాగే నురగ రావడం స్టార్ట్ అవుతుంది, అంటే ఉడకడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా వేడైన తర్వాత అందులోకి ఒక పావు కప్పు డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు ఈ డ్రై ఫ్రూట్స్ ప్లేస్లో కావాలంటే వేయించిన నువ్వులు లేదా వేయించిన పల్లీల్ని మిక్సీలో వేసుకొని కొంచెం పలుకుగా చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఒక పావు కప్పు తీసుకొని ఇట్లాగా నేతిలో వేయించుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ని అయితే ఈ ప్యాన్లోకి వేసుకోవాలి. బెల్లం సిరప్ వేడిగా ఉన్నా పర్లేదండి, యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం సిరప్ని ఈ ప్యాన్లోకి వేసేసుకోండి. ఇలా బెల్లం సిరప్ అంతా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రాగి పిండి అటుకుల్ని వేసుకోండి. ఇలా అటుకులు వేసుకోవడం వల్ల రాగి లడ్డు తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుంది. మీరు ఈ అటుకుల ప్లేస్లో కావాలంటే బొంబాయి రవ్వనైనా తీసుకోవచ్చు. ఇలా అటుకులు కానీ బొంబాయి రవ్వ కానీ యాడ్ చేసుకొని రాగి లడ్డుని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ సిరప్లో అంతా కలిసేటట్టు రాగి పిండిని అటుకుల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలానే వదిలేయండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల రాగి పిండి కొద్దిగా ఉడికినట్టుగా అయ్యి మెత్తబడుతుంది. తర్వాత మూత తీసుకొని ఎలాంటి ఉండలు లేకుండా చేత్తో బాగా రబ్ చేస్తూ కలుపుకోండి. రాగి పిండి మరి పూర్తిగా చల్లారేదాకా కాకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేత్తో బాగా రబ్ చేసుకుంటూ ఎలాంటి ఉండలు లేకుండా కలిపేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిగా అయిన తర్వాత ఇప్పుడు ఈ పొడిని లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవడమే. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో పిండిని తీసుకొని లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా పిండిని తీసుకొని బాగా ప్రెస్ చేశారంటే ఈజీగా లడ్డూలు తయారైపోతాయి. ఒకవేళ మీకు అలా లడ్డూలు రావట్లేదు అనుకుంటే కొంచెం కాచి చల్లార్చిన పాలను కానీ లేదా వేడి నెయ్యిని కానీ వేసుకొని లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోండి. అంతేనండి, లడ్డూ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎంతో ఈజీగా రాగి పిండితో హెల్తీగా ఇలా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకొని చూడండి, రుచి చాలా బాగుంటాయి. అలాగే ఈ క్వాంటిటీస్తో మీరు చేసినట్లయితే పక్కాగా లడ్డూలు అయితే కరెక్ట్గా వచ్చేస్తాయి. ఈ విధంగా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలన్నీ చుట్టేసుకోండి. ఈ లడ్డూలు అయితే 2 వీక్స్ వరకు బయట ఉన్నా కానీ ఏమీ చెక్కు చెదరవు, టేస్ట్ అయితే అలానే ఫ్రెష్గా ఉంటాయి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.